శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమతే రామానుజాయ నమః. ప్రియ భగవద్బంధువులారా, స్వామి కలియుగం కలియుగంలో అంటున్నాము, మనం కలియుగంలో ఉంటున్నాము అంటున్నాము. మరి నిజానికి కలి అనేటువంటిది ఉందా? ఆకలే ఉందా? ఆకలే కలే అనేటువంటి విషయాన్ని కొంచెం వివరించే ప్రయత్నం చేయండి అని చాలామంది అడుగుతున్నారు. దానికి కొంత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకు సాధారణంగా వినిపించేటువంటి కాలాలు 4. కృతయుగము అని, దాన్ని సత్యయుగము అని కూడా అంటాము, త్రేతాయుగము అని, ద్వాపర యుగము అని, కలియుగము అని చెప్పి మనకు 4 యుగాలు. ఈ 4 యుగాలు కలిస్తే ఇంకోటి, ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క కాల ప్రమాణం ఉంది. భౌతికంగా ఇప్పుడు మనం చూసేటువంటి ఋతువులు, అయనాలు, సంవత్సరాలను మనం ఒక కాలంగా అనుకుంటున్నాము. 12 మాసాలు, 6 ఋతువులు, 2 ఆయనాలు కలిస్తే ఒక సంవత్సరం అనుకుంటున్నాము. అటట్లా ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క సంవత్సరాల కాల ప్రమాణం ఉంది. కింది నుంచి పోదాం. ఇప్పుడు మనం ప్రస్తుతం కలియుగంలో ఉన్నాం అనుకున్నాం కదా. కలియుగానికి ప్రమాణం ఎంత ఫస్ట్ అది తెలుసుకోవాలి. కలియుగ ప్రమాణం ఎంత, కలియుగంలో మనము ఏ స్థితిలో ఉన్నామంటే ఏ సంవత్సరంలో ఉన్నాము, తర్వాత దానికి ముందు జరిగేటువంటి ద్వాపరయుగం అనుకున్నాము, కృష్ణావతారం అనుకున్నాము, అంతకంటే ముందు త్రేతాయుగం అనుకున్నాము, దాంట్లో శ్రీరామవతారం ప్రధానంగా అనుకున్నాము, తర్వాత అంతకంటే ముందు కృతయుగము అనుకున్నాము. ఈ 4 యుగాలలో మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, పరశురామ, రామ, బలరామ, కృష్ణ, బౌద్ధ, కల్కి అని చెప్పి దశావతారాలు మనం చెప్పుకున్నాం, మనకు తెలుసు. అయితే ఈ కలియుగ యొక్క ప్రమాణం ఏంటిది అంటే 4, 3, 2. ఇవి గుర్తుపెట్టుకుంటే మనకు కలియుగ ప్రమాణం ఈజీ తెలిసిపోతుంది. 4,32,000 సంవత్సరాలు కలియుగానికి ప్రమాణం.
4,32,000 సంవత్సరాలు. దీన్ని రెండింతలు చేస్తే 8,64,000 సంవత్సరాల కాలము ద్వాపర యుగం యొక్క ప్రమాణం. అదేవిధంగా ఆ ద్వాపర యుగానికి మళ్ళీ కలియుగ ప్రమాణాన్ని కలుపుకుంటే వచ్చేది త్రేతాయుగ ప్రమాణం. అంటే దాదాపుగా 12,96,000 సంవత్సరాల పాటు త్రేతాయుగం ఉంటుంది. దానికి మళ్ళీ కలియుగ ప్రమాణాన్ని కలుపుకుంటే 4,32,000 సంవత్సరాలు కలుపుకుంటే 17,28,000 సంవత్సరాల ప్రమాణం కృతయుగంది, దాన్ని సత్యయుగము అంటున్నాం. ఈ కలియుగ ప్రమాణాన్ని బేస్ చేసుకొని మనము ద్వాపరయుగం పూర్తి అయింది, కృష్ణావతారం పూర్తి అయింది. మరి ద్వాపరయుగం పూర్తి అయ్యి ఇప్పటికీ ఎన్ని సంవత్సరాలు అయింది అని చెప్పి విషయం మనము జ్యోతి విషయాలలో పంచాంగాలలో మనకు స్పష్టంగా తెలుస్తుంది. 5127 సంవత్సరాలు పూర్తి అయినాయి ద్వాపరయుగం పూర్తి అయ్యి. అంటే సంధికాలం కూడా కొంత ఉంటుంది. యుగ సంధి అంటాము. ప్రతి యుగానికి కూడా కొంత సంధికాలం ఉంటుంది. ఆ విధంగా ద్వాపర యుగానికి కలియుగానికి సంధికాలం దాదాపుగా ఒక 5000 సంవత్సరాలు ఉంటుంది అని ఋషులు మునులు అంటూ ఉంటారు. ప్రమాణాలు కూడా ఉన్నాయి. ఆ విధంగా మనం కలియుగ ద్వాపరయుగ సంధికాలంలో మనము దాని నుంచి బయటపడి మెల్లిమెల్లిగా కలియుగం వైపు మనం అడుగుడుతూ ఉన్నాం. 4,32,000 సంవత్సరాల యుగ ప్రమాణంలో 5127 సంవత్సరాలు ఇప్పుడు గడిచిపోయింది. మనము ఇవాళ ఇంగ్లీష్ లెక్కలు లేదా మొఘలాయుల యొక్క లెక్కలు తీసుకున్నట్టయితే క్రీస్తు శకము అనుకుంటున్నాము. క్రీస్తు శకము 2000 సంవత్సరాలకు పూర్వం నుంచే, అంటే 3000 సంవత్సరాలు, ఈ 2000 సంవత్సరాలు అవి 3000 సంవత్సరాలు అంటే 5000 సంవత్సరాలకు ముందే, అంటే క్రీస్తు పుట్టక ముందే, మహమ్మదీయ మతం పుట్టక ముందే మన సనాతన ధర్మము ద్వాపరయుగమని, త్రేతయుగమని, తర్వాత కృతయుగమని మనకు కొన్ని వందల వేల లక్షల సంవత్సరాల నుంచి కూడా సనాతన ధర్మం పరిడవిల్లుతూ ఉన్నది.
దాని ప్రకారంగా మానవ జీవన శైలి అంతా కూడా సుఖప్రదంగా శాంతిప్రదంగా నడుస్తూ ఉన్నది. ఎవరైతే సనాతన ధర్మాన్ని వదిలి పక్కకు జరుగుతారో వాళ్ళ జీవనమంతా కూడా అశాంతితోనే ఉంటుంది, అది నిశ్చయం. అట్లా ఈ కలియుగ ప్రమాణంలో 4,32,000 సంవత్సరాలలో మరి కలి పురుషుడు ఎప్పుడు ఉద్భవిస్తాడు అనేటువంటి ఇంకొక ప్రశ్న. ఇప్పుడు సరైనటువంటి కాలమేనా కాదా, ఎప్పుడు ఉద్భవిస్తాడు? అసలు ఈ యుగాలు అంటున్నాము, కాలాలు అంటున్నాము, మన శాస్త్రాలు మన సనాతన ధర్మము ఎంత సూక్ష్మమైనటువంటి పరిశీలన చేసింది అంటే అసలు ఇంత లోతుగా కాలాన్ని మనము లెక్క పెట్టగలమా అనేటువంటి ఒక పెద్ద సంశయం ఏర్పడుతుంది. అంత సునిశ్చితమైనటువంటి పరిశీలన చేస్తే కానీ ఈ కాలాన్ని మనం సరిగ్గా గ్రహించలేము అని. ఉదాహరణకు మనము సాధారణంగా రేడియోలలో టీవీలలో వార్తలు వింటాం, త్రుటిలో తప్పిన ప్రమాదము అంటాం. అతనికి ప్రమాదం త్రుటిలో తప్పింది, బతికి బట్టగట్టిండు అంటాం. అసలు త్రుటి అంటే కాలం ఎంత, ఒక సెకండా, అర సెకండా, సెకండ్లో 100% అనేటువంటి లెక్కలన్నీ కూడా ఒకసారి మనం పరిశీలన చేస్తే మనకు త్రుటి అంటే ఒక సెకండులో అంటే కళ్ళు మూసి తెరిచేంతలో 1000వ వంతును త్రుటి అంటాం. అంటే ఎంత సూక్ష్మంగా మన వేద గణితము పరిశీలిస్తుందో చూడండి. ఒక్క సెకండ్ అంటేనే మనం రెప్ప వేసే కాలము అంటాం, మాత్రా కాలం అంటాం. దాంట్లో 1000వ వంతులు త్రుటి అంటాం. అంటే మనకు కంటికి కూడా కనిపించనంత, మనము గ్రహించడానికి కూడా అసలు శక్తి లేనంత వేగంగా కాలం కదులుతుంది, దాన్ని త్రుటి అంటాము. ఒక సెకండ్లో 1000వ వంతులు త్రుటి అంటాము. అట్లా 100 త్రుటులు కలిస్తే దాన్ని ఒక వేద అంటాం. వేద కాదు, వేద. 100 త్రుటుల కాలాన్ని ఒక వేద అంటాము. అట్లా 3 వేదల కాలాన్ని ఒక లవం అంటాం, లవము అంటాం, లవము హారం అనుకుంటాం కదా. అట్లా లవం అంటే 3 వేదలు కలిస్తే వచ్చేటువంటి కాలాన్ని లవం అంటాము. అదేవిధంగా 3 లవాలు కలిస్తే ఒక నిమేష కాలం, నిమిషం కాదు నిమేష కాలం. నిమేష కాలం అంటే ఏంటిది? కన్ను రెప్ప మూసి తెరిచినంత ఎంతసేపు పడుతుందో అంతసేపు కాలాన్ని మనము నిమేషము అంటాం. నిమిషం కాదు, నిమేషం. అట్లా 3 నిమిషాలు కలిస్తే అప్పుడు ఒక క్షణం. అంటే 1000ని ఎంత ఎన్ని భాగాలుగా చేస్తే ఒక క్షణం వచ్చిందో చూడండి. ఒక క్షణాన్ని భాగాలుగా భాగాలుగా విభజిస్తే క్షణము నిమేషాల కింద, నిమేషాలను లవాల కింద, లవాలను వేదాల కింద, వేదాలను త్రుటుల కింద, త్రుటులను మనము ఒక 1000 కాల భాగాలుగా విభజిస్తున్నాము ఒక క్షణాన్ని. అట్లా ఇప్పుడు మనకు తెలుసు క్షణం అంటే ఏంటిదో. 5 క్షణాలు కలిస్తే మళ్ళా ఇప్పుడు మనం ఏంటంటే 60 క్షణాలకు లేదా 60 సెకండ్లకు ఒక నిమిషం అనుకుంటున్నాము, అది కాదు. వేదగంతం ఏం చెప్తుంది అంటే 5 క్షణాలు కలిస్తే ఒక కష్టం అంటాం. ఒక కష్టం, కష్టం అంటే మనం పడేటువంటి కష్టం కాదు. కష్టము కూడా అటువంటి క్షణంలో వెళ్ళిపోయేది, వచ్చి వెళ్ళిపోయేది తప్ప మనం కష్టం కష్టాలు అంటున్నాం, కష్టాలు భరిస్తున్నాం, కొన్ని వందల సంవత్సరాలుగా భరిస్తున్నాం అంటాం, కొన్ని పది సంవత్సరాలుగా భరిస్తున్నాం అంటాం. కానీ కష్టము అంటే ఏంటిది? కాలంలో ఒక భాగము. అది 5 క్షణాలు కలిస్తే ఒక కష్టం. అట్లనే 12 కష్టాలు కలిస్తే ఒక నిమిషం. ఇప్పుడు చూడండి, ఒక నిమిషం దగ్గరకు వచ్చాం. 12 నిమిషాలు కలిస్తే 15 కష్టాలు కలిస్తే ఒక లఘువు అంటాం. ఇంకా నిమిషంలోంచి కూడా ఇంకా చిన్న సూక్ష్మంలో వెళ్తున్నాం. 15 కష్టాలు కలిస్తే ఒక లఘువు అంటున్నాం. మనము ఛందస్సు లోపల లఘువులు గురువులు అంటాం. లఘువు అంటే ఏంటిది? హ్రస్వాక్షరాలను గుర్తించేటువంటి ఒక చిన్న గుర్తును లఘువు అంటాం, హ్రస్వాక్షరాలను. దీర్ఘాక్షరాలను గురువు అంటాం. అంటే 2 సెకండ్ల పాటు కలిపేటువంటి పలిగేటువంటి ధ్వనిని, శబ్దాన్ని గురువుగా మనం దీర్ఘాక్షరాలుగా గుర్తిస్తుంటాం. అట్లా 15 లఘువులు కలిస్తే ఒక దండం. ఆ విధంగా 2 దండాలు కలిస్తే ఒక ముహూర్తం, 2 ముహూర్తాలు కలిస్తే ఒక నాలిక. మన నోట్లో ఉండేటువంటి నాలిక కాదు, దానికి ఋషులు ఏర్పాటు చేసిన ఒక టెర్మినాలజీ, that is నాలిక. 7 నాలికలు కలిస్తే ఒక యామము, దాన్ని ప్రహరము అంటాం, ప్రహారము అంటాం. ఒక యామము, ఒక జాము అంటాం దాన్ని గ్రాంధికంలో, వాడుకంలో, వ్యవహారికంలో ఒక యామము అంటే 7 నాలికలు కలిస్తే ఒక యామం. ఆ విధంగా 4 ప్రహారాలు కలిస్తే ఒక పూట. అంటే ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి 24 గంటల్లో సగము ఒక పూట అనుకుంటున్నాం, అది 4 ప్రహరాలు కలిస్తే ఒక పూట. అట్లే ఇక మనకు అక్కడి నుంచి మనకి తెలుసు సాధారణంగా 2 పూటలు కలిస్తే ఒక రోజు అని, 15 రోజులకు ఒక పక్షము అని, 2 పక్షాలకు ఒక మాసము అని, 12 మాసాలకు ఒక సంవత్సరము అని, అంతకంటే ముందు ఇంకా 6 ఋతువులు అని, తర్వాత 2 ఆయనాలు అని, తర్వాత ఈ 12 నెలలకు ఒక సంవత్సరము అని చెప్పి మనకు లెక్కలన్నీ కూడా మనకు తెలుస్తూ ఉన్నాయి. ఆ విధంగా తర్వాత 10 సంవత్సరాలకు దశాబ్దము అంటాము, 100 సంవత్సరాలు కలిస్తే శతాబ్దము అంటున్నాము. తర్వాత దాన్నే 1000 సంవత్సరాలు కలిస్తే సహస్రాబ్ది అంటున్నాము. ఆ విధంగా 4,32,000 సంవత్సరాలు కలిస్తే ఒక యుగము, అది కలియుగము. దాన్ని రెండింతలు చేస్తే 8,64,000 సంవత్సరాలను కలిపితే అది ఒక రెండవ యుగము. అంటే కింద నుంచి తీసుకుంటే అది ద్వాపర యుగము. తర్వాత దానికి ఆ ద్వాపర యుగానికి మళ్ళీ 4,32,000 సంవత్సరాలు కలుపుకుంటే మొత్తం 12,96,000 సంవత్సరాలు అవుతుంది. ఇది త్రేతాయుగ ప్రమాణము. దానికి మళ్ళీ 4,32,000 సంవత్సరాలు కలుపుకుంటే అప్పుడు 17,28,000 సంవత్సరాలు ఒక కృతయుగ సత్యయుగ ప్రమాణము అంటాం. అయితే ఈ కలియుగము, ద్వాపరయుగము, త్రేతాయుగము, తర్వాత కృతయుగము, ఈ 4 యుగాలు కలిస్తే దాన్ని మహాయుగము అంటాం. దాన్ని ఒక చక్ర భ్రమణం అంటాం. అంటే ఒక్కసారి మనం గడియారంలో 12 తర్వాత మళ్ళీ 1 వచ్చినట్టు, 1 తర్వాత మళ్ళీ 12 దాకా వచ్చి మళ్ళీ 1 వచ్చినట్టుగా దీన్ని చక్ర భ్రమణము అంటున్నాము. ఆ 71సారి ఈ విధంగా చక్ర భ్రమణాలు కలిస్తే, అంటే 71 సార్లు ఈ విధంగా కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము ఇట్లా 71 సార్లు పూర్తి చేసుకున్నట్టయితే దాన్ని చతుర్యుగము అంటాం. ఒక చతుర్యుగం 71 సార్లు ఆవృతమైతే దాన్ని చతుర్యుగము అంటున్నాము. అటువంటి 71 సార్లు చక్రభ్రమణం అయితే దాన్ని ఒక మన్వంతరము అంటున్నాం. దాన్ని 71 చక్రభ్రమణాలు కలిస్తే మన్వంతరము. అటువంటి 14 మన్వంతరాలు మనకున్నాయి. ఆ 14 మన్వంతరం లోపల ఆ 14 మన్వంతరాలు కలిస్తే ఒక కల్పం, 14 మన్వంతరాలను కలిస్తే ఒక కల్పము అంటాము. అట్లా 200 కల్పాలు జరిగితే, కాల ప్రమాణం జరిగితే అప్పుడు బ్రహ్మకు ఒక రోజు, బ్రహ్మగారికి చతుర్ముఖ బ్రహ్మకు ఒక రోజు. అంటే ఆయన యొక్క దిన ప్రమాణం ఎంత ఉందో మీరు ఒక్కసారి ఊహించుకోండి. బ్రహ్మగారికి దిన ప్రమాణం ఎంత ఉందో, మనకు దిన ప్రమాణం 24 గంటలు అనుకుంటున్నాం కదా, దాని ప్రకారంగా బ్రహ్మగారికి 71 చక్ర భ్రమణాలు జరగాలి. ఆ 71 చక్ర భ్రమణాలు కలిస్తే ఒక మన్వంతరం అయితే, అటువంటి 14 మన్వంతరాలు కాలం పూర్తి అయితే కానీ బ్రహ్మగారికి ఒక రోజు పూర్తి కాదు. అట్లా 200 కల్పాలు పూర్తి అయితే. ఇకపోతే అటువంటి కల్పాలు 365 అయితే కానీ బ్రహ్మగారికి ఒక సంవత్సరం అవుతుంది మన ప్రమాణం ప్రకారంగానే. అటువంటి కల్పాలు ఎన్ని కావాలి? 365 కల్పాలు జరిగితే ఒక సంవత్సరం అవుతుంది. ఆ విధంగా 100 సంవత్సరాలు బ్రహ్మకు పూర్తి అయితే అప్పుడు విష్ణుమూర్తి గారికి ఒక పూట 12 గంటలు. అట్లా మరో బ్రహ్మోద్భవం అవుతుంది తర్వాత. అంటే ఇప్పుడున్నటువంటి బ్రహ్మ ఎవరైతే ఉన్నారో ఆయన పదవీ కాలం రిటైర్మెంట్ అయిపోతుంది, అప్పుడు కొత్త బ్రహ్మ వస్తారు. ఆ విధంగా మనకు స్థూలంగా ఇది కాల ప్రమాణం తెలియజేసేటువంటి విషయం. శ్రీమన్నారాయణ.